హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకగా మహిళల ఖాతాలలోకి 18,000 రూపాయలనైతే విడుదల చేసేందుకు పూర్తిగా మనకు అన్ని ప్రణాళికలు అయితే సిద్ధం చేశారు. ఇక మనకు ఎలిజిబుల్ లిస్ట్ అయితే కూడా రిలీజ్ చేయబోతున్నారు. సో మనకు మొత్తంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దసరా పండుగ కానుకగా మహిళల ఖాతాలలోకి దాదాపు 22.48 లక్షల మంది మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే ఈ డబ్బులు అనేది మీకు వస్తాయా రావా, వీటికి సంబంధించినటువంటి మార్గదర్శకాలని ఏ ప్రామాణికంగా తీసుకొని మనకు విడుదల చేస్తున్నారు, అర్హుల లిస్టులోకి ఎవరెవరు వెళ్తారు, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మహిళకు ప్రతి నెలలో కూడా 1500 రూపాయల చొప్పున ఇచ్చి వారికి ఆర్థికంగా తోడ్పడేందుకు సహాయం చేస్తామని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే Adabidda Nidhi పథకాన్ని తీసుకొచ్చారు. సో మహిళలకు సంబంధించి సూపర్ 6 స్కీమ్స్లో మనకు దాదాపు ఒక 3 పథకాలు అయితే ఉన్నాయి. వాటిలో మనం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ ఒకటి, రెండోది వచ్చేసి ఫ్రీ బస్సు, ఇక మూడోది వచ్చేసి Adabidda Nidhi. సో ఈ 3 పథకాల్లో కూడా మనకు చూసుకున్నట్లయితే మొదటి 2 కూడా అయితే కంప్లీట్ అయితే అయిపోయాయి. సో వాటిలో మనకు ఫస్ట్ అమలు చేసింది ఫ్రీ గ్యాస్ సిలిండరు, ఇక రెండోసారి మనకు అమలు చేసింది వచ్చేసి ఈ యొక్క ఫ్రీ బస్ అనమాట. సో అది రీసెంట్లీ చేశారు. ఇక ఫైనల్గా మనకు వచ్చేసి ఇంకొక పథకం ఏదైనా ఉంది అంటే అది మనకు అమలు చేయాల్సింది Adabidda Nidhi. ఈ Adabidda Nidhi పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు నెలకి 1500 రూపాయల చొప్పున వేస్తామని చెప్పారు. అయితే ఈ 1500 రూపాయల చొప్పున వచ్చేసి మనకి ఇచ్చేటువంటి వారి యొక్క ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో దీన్ని బట్టి మనం చూస్తే ఏదైనా ఒక బెనిఫిట్ అనేది ఆల్రెడీ కుటుంబంలో పొందుతూ ఉంటే ఆ మహిళకు మరొక బెనిఫిట్ అయితే ఉండదండి. సో దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఇప్పుడు ఏదైనా ఒక పెన్షన్ అనేది పొందుతున్నటువంటి మహిళలు ఉంటే సో వాళ్ళకి ఇది వర్తించదు. అందుకనే మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే, ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే 60 సంవత్సరాలు వయసు కలిగినటువంటి వారందరికీ కూడా ఆల్రెడీ పెన్షన్ అనేది వస్తుంది కాబట్టి సో మనకు ఈ యొక్క వయసు లిమిట్ వచ్చేసి మనకు 60 సంవత్సరాల కంటే తక్కువ 59 సంవత్సరాల వరకు అయితే ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేదానికైతే ఈ స్కీమ్ అయితే అవకాశం ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ కుటుంబాన్ని ఒక యూనిట్గా పరిగణించి సో కుటుంబంలో ఎంతమంది ఈ యొక్క స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉన్నారో, ఆల్రెడీ వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ అనేది వస్తున్నాయా, సో ఈ యొక్క లెక్కలు అయితే చూసుకుంటుంది. అందుకని కుటుంబంలో ఎవరికైనా సరే ఒకరికి మాత్రమే వచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది.
అయితే ఈ పథకం ద్వారా మనకు చాలామంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి రీసెంట్లీ. సో వాటికి నేను వన్ బై వన్ చెప్తాను చూడండి. సో చాలామంది ఏమడుగుతున్నారంటే 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ వస్తుంది బ్రదర్, మరి ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్ అనేది వస్తున్నప్పుడు వాళ్ళకి సంబంధించి ఇప్పుడు కొత్తగా వీళ్ళకి ఎలాగో డబ్బులు రావన్నమాట. ఎందుకంటే 59 ఇయర్స్ వరకే ఈ యొక్క Adabidda Nidhi స్కీమ్కి ఎలిజిబిలిటీ అయితే ఉంది కాబట్టి 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి డబ్బులు అయితే రావు. మరి ఎవరైనా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ తీసుకుంటున్నా, లేకపోతే ఒంటరి మహిళ కానీ, లేదంటే భర్త చనిపోయి వితంతు పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే వాళ్ళకి 59 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన వారు, 18 నుంచి 59 సంవత్సరాల మధ్యలో వయసు ఎవరికైనా ఉంటే అటువంటి వారికి ఈ యొక్క డబ్బులు అనేది వస్తుందా రాదా అని చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు రేషన్ కార్డు అంటే ఒక యూనిట్ అనమాట. రేషన్ కార్డులో ఎంతమంది మనుషులు ఉన్నా సరే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిపి ఒక యూనిట్గా పరిగణిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ యొక్క యూనిట్లో ఇప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ కిందకు వస్తారో వారిని మాత్రమే తీసుకుంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక రేషన్ కార్డులో ఒక వికలాంగుల పెన్షన్ తీసుకునే వ్యక్తి ఉందనుకోండి, ఒక ఆమె. సో ఇప్పుడు ఆమెకు వికలాంగుల పెన్షన్ వస్తుంది. సో ఆమెకి మళ్ళీ ఇంకొక బెనిఫిట్ అయితే ఇవ్వదు. ఇంకొక బెనిఫిట్ అంటే Adabidda Nidhi scheme అయితే వాళ్ళకి రాదు. ఒకవేళ అదే రేషన్ కార్డులో ఆల్రెడీ ఒక హ్యాండిక్యాప్డ్ ఉమెన్ అంటే ఒక వికలాంగురాలకు సంబంధించినటువంటి పెన్షన్ తీసుకున్నటువంటి ఒక ఆమె ఉండి అనదర్గా మనకు ఇంకొక మహిళ కనుక్కున్నది అనుకోండి. సో అప్పుడు మనకు ఆ మహిళకైతే వస్తుంది. సో ఎవరైతే పెన్షన్ తీసుకున్నారో వారికి మాత్రమే రాదు, మిగిలిన వాళ్ళకైతే అమౌంట్ అయితే వస్తుందన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను ఎంతమందికి వేస్తుంది అని అంటే, సో దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 22.34 లక్షల మంది మహిళలు అయితే ఎలిజిబిలిటీలోకి అయితే ఉన్నారని, సో వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పేసి రీసెంట్లీ మనకు జరిగినటువంటి P4 survey ఆధారంగా ఇంతమందిని అయితే గుర్తించింది. ఇంతమందిలో కూడా ఇప్పుడు మనకు ఖచ్చితంగా ఫిల్టర్ అయితే చేస్తారండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ కొత్త మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. సో ఈ యొక్క P4 survey ద్వారా అర్హుల్ని ఎలా గుర్తిస్తారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారండి. సచివాలయ ఉద్యోగుల ద్వారా మనకు రీసెంట్లీ P4 survey జరిగింది. ఈ P4 సర్వేలో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంతమంది అర్హత సాధించారు, ఎంతమందికి ఎలిజిబిలిటీ ఉంటుంది, ఏమైనా జాబ్ చేస్తున్నారా లేదా, లేదా ఈ ఇంట్లో ఎంతమంది మహిళలు 18 సంవత్సరాలు నిండిన వారు ఉన్నారు, వివాహం అయిన వారు ఎంతమంది ఉన్నారు, వారికి పిల్లలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి పెన్షన్స్ అవన్నీ వస్తున్నాయా లేదా, గవర్నమెంట్ జాబ్స్ ఏమైనా చేస్తున్నారు, ఇదంతా కూడా P4 సర్వేలో చేశారు. సో ఇదంతా P4 సర్వేలో చేశారు కాబట్టి ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఒక డేటా ఉంది. ఆ డేటాలో వీళ్ళకి ఏదైతే అవసరం అవుతుందో ఆ డేటా వరకే సపరేట్ చేస్తారు. P4 survey data అంతటిని కూడా దీంట్లోకి తీసుకొచ్చారండి. ఎందుకంటే P4 survey అనేది ఫ్యామిలీ మొత్తానికి జరిగింది కాబట్టి అందులో ఎవరైతే మహిళలు ఒక రేషన్ కార్డులో ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, ఒక్కరున్నారా, ఎవరైతే ఉన్నారో వాళ్ళని వరకు ఫిల్టర్ చేసి పక్కన పెడతారు. సో వాళ్ళని పక్కన పెట్టిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాని స్టెప్ బై స్టెప్ అయితే చెక్ చేస్తారు.
ఈ స్టెప్ బై స్టెప్ చెక్ చేసే ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెక్ చేసే అంశం వచ్చేసి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన నివాస ధృవీకరణ అనేది వాళ్ళకు ఉందా లేదా, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉందా లేదా. వాళ్ళు మీకు ఒక విషయం చెప్తాను వినండి. మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి ఆధార్ కార్డు, అడ్రస్తో కూడినటువంటి ఆధార్ కార్డు ఉండి, రేషన్ కార్డు ఉండి, మీరు ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే ఏదో ఒక హౌస్ హోల్డ్ మ్యాప్లో మాత్రం మ్యాప్ అవ్వాలి. ఇన్ కేస్ ఒకవేళ మీరు హౌస్ హోల్డ్ మ్యాప్లో మ్యాప్ కనుక కాకపోతే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అనిపించుకోవడానికి అర్హత అయితే ఉండదన్నమాట. మీ ఆధార్ కార్డు ఉన్నా రేషన్ కార్డు ఉన్నా కానీ హౌస్ హోల్డ్ మ్యాప్లో లేకపోతే ఈ స్కీమ్ మీకు వర్తించదు. కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాప్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక రెండో పాయింట్గా వచ్చేసి మీకు రేషన్ కార్డుకి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలి. సో రేషన్ కార్డుకి ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని మీకు హౌస్ హోల్డ్ మ్యాప్ అనేది కలిగి ఉంటే మాత్రం ఈ స్కీమ్ నుంచి మిమ్మల్ని అయితే ఖచ్చితంగా అర్హులుగా గుర్తించి ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేరు అయితే ప్రమోట్ అవుతుంది. ఇది మనకు మొట్టమొదటిగా అర్హుల లిస్టును తయారు చేసేందుకు ఫస్ట్ తీసుకున్నటువంటి ప్రామాణికం. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ మ్యాపింగ్తో బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. సో ఈ యొక్క రెండు ఆప్షన్స్ అనేది కార్డ్స్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి మీ యొక్క రేషన్ కార్డులో మీకు సంబంధించినటువంటి ఇచ్చినటువంటి రేషన్ కార్డులో ఎంతమంది చదువుకొని ఉన్నారు, ఎంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, లేదా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఆదాయపు పన్ను చెల్లించే వారు ఎవరైనా ఉన్నారా, ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి వెరిఫై చేస్తారు. ఇవి వెరిఫై చేసి మీ యొక్క రేషన్ కార్డులో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కానీ, మీకు ప్రభుత్వ పెన్షన్ తీసుకునేవారు కానీ, అంటే సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వచ్చే పెన్షన్ అది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అది కాదండి. ఏదైనా జాబ్ చేస్తూ ఆ జాబ్ నుంచి రిజైన్ అయిపోయి లేదా రిటైర్డ్ అయిపోయి పెన్షన్ వస్తుంది కదా, సో అటువంటి పెన్షన్ అనేది మీ యొక్క కార్డులో ఉండకూడదు. ఈ మూడు కేటగిరీలుగా మిమ్మల్ని చెక్ చేసి ఈ యొక్క మూడు కేటగిరీలో మీ రేషన్ కార్డులు ఎవరైనా ఉంటే మీకు కూడా ఇన్ఎలిజిబిలిటీ వస్తుంది. సో మీకే గవర్నమెంట్ జాబ్ ఉండాల్సిన అవసరం లేదు, మీ కార్డులో ఎవరికున్నా సరే ఆటోమేటిక్గా పోతుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసి మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వ్యక్తులపైన ఎవరిపైన సరే తెల్ల బోర్డు కలిగినటువంటి, అంటే వైట్ బోర్డు కలిగినటువంటి కార్లు కానీ, అంటే నాలుగు చక్రాల వాహనాలు, లారీలు కానీ, బస్సులు కానీ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేస్తారు. సో ఒకవేళ ఎల్లో కలర్ బోర్డు ఉండి మన కారు కానీ ఏదైనా ఉంటే అది ట్యాక్సీ కిందకు వస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, మీరైతే అర్హులు అవుతారు. ఇక ట్రాక్టర్లు ఉంటే మాత్రం, ఆటోలు ఉన్నా కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మీరు అర్హుల లిస్టులోనే మీ పేరు అయితే ఉంటుంది. ఇక సచివాలయంలోకి విషయానికి వస్తే సచివాలయం మీద అనేది మనకు ఏ విధంగా వర్క్ అవుతుందని అంటే, సో ఇప్పుడు ఈ డేటా అంతటిని కూడా తీసుకొని ఇప్పుడు నేను చెప్పాను కదా కొన్ని ఈ యొక్క ఎలిజిబిలిటీలు అన్నింటిలో కూడా ఉన్నాయా లేవా అని చెక్ చేస్తారు. వీటితో పాటుగా మీకు కరెంట్ బిల్లు కూడా చెక్ చేస్తారండి. కరెంట్ బిల్ అనేది ఖచ్చితంగా 300 యూనిట్లు అనేది మనం గడిచినటువంటి 12 నెలల కాలంలో, గతంలో అయితే మనకు 6 నెలల వరకు ఈ యొక్క కరెంటు బిల్ అయితే తీసుకునేవారు. కానీ ఇప్పుడు దాన్ని మనకు కొంచెం పొడిగించి గడిచిన 12 నెలల కాలంలో ఎవరైనా సరే ఈ యొక్క కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కంటే ఎక్కువ వాడుతూ ఉంటే వాళ్ళనైతే అనర్హులుగా గుర్తించి పక్కన పెట్టడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో ఎవరైనా సరే మహిళలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ యొక్క ఆధార్కి సంబంధించినటువంటి అడ్రస్ అప్డేట్ కూడా చేసుకోండి. చాలామంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డుల అడ్రస్ అనేది అలాగే పెట్టుకొని ఉన్నారు. సో అట్లా కాదండి, మీరు అడ్రస్ అనేది చేంజ్ చేసుకోండి. సో ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫిల్టరైజేషన్ అంతా కూడా క్లియర్ చేసుకొని ఎవరైతే ఇందులో ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళని మాత్రం పక్కన పెట్టి వాళ్ళకి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అప్పుడు వాళ్ళని ధృవీకరణ కోసం సచివాలయంకి పిలిపిస్తారు. అప్పుడు సచివాలయం పాత్ర ఏ విధంగా ఉంటుందంటే ఈ స్కీమ్లో సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ద్వారా ఒక అప్లికేషన్ ఫారం అయితే మనకి ఇస్తారు. ఆ యొక్క ఫారం వచ్చేసి Adabidda Nidhi ఫారం అనమాట. దాంతోపాటు మనం జత చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ చెప్తాను చూడండి. మనకు సంబంధించినటువంటి Aadhaar card, ration card, bank account, passbook xerox, వీటితో పాటు ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకెళ్ళాలి. వాళ్ళు ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అనేది మన దగ్గర కలెక్ట్ చేసుకొని ఆధార్కి ఓటీపీ ద్వారా మనకు ఈకేవైసీ అనేది వేలిముద్ర అనేది వేసుకొని ఈకేవైసీ చేసి మనల్ని పంపిస్తారు. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క వచ్చినటువంటి లిస్ట్ అంతా కూడా వచ్చేసి మనకు డైరెక్ట్గా జిఎస్డబ్ల్యూఎస్ నుంచి కలెక్టర్ల ఆమోదం కోసం అయితే వెళ్తుంది. కలెక్టర్లు అనేది దీన్ని ఆమోదించిన తర్వాత అనంతరం ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరి ఖాతాల్లో కూడా దసరా కానుకగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మహిళకు 18,000 రూపాయల చొప్పున అయితే వేయబోతున్నారండి. సో గతంలో మనకేం చెప్పారంటే ప్రతి మహిళకు ప్రతి నెలలో కూడా 1,500 రూపాయల చొప్పున అమౌంట్ అనేది ఇస్తే బాగుంటుందా, లేక 18,000 రూపాయలు అనేది ఒకసారి ఇస్తే బాగుంటుందని చెప్పేసి గతంలో చాలా అంటే చాలా డిస్కషన్స్ అయితే జరిగాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఇప్పుడు ఒకేసారి 18,000 రూపాయలు అనేది ఇద్దాము, నెక్స్ట్ వచ్చే సంవత్సరం నుంచి మాత్రం ఇచ్చేటువంటి అమౌంట్లో మాత్రం మనం 1,500 రూపాయల చొప్పున ఎవ్రీ మంత్ అయితే ఇద్దాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు మనకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క క్లారిటీ ప్రకారంగా మనకు త్వరలో ఈ యొక్క అర్హుల లిస్టు కూడా విడుదల చేసి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు విడుదల చేస్తారు. చెక్కులు అట్లాంటివి కాదండి, కంప్యూటర్లో బటన్ నొక్కుతారు. కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు విడుదల కావాలంటే ఖచ్చితంగా మన ఆధార్కి మన యొక్క బ్యాంక్ అకౌంట్తో ఎన్పిసిఐ లింక్ అయితే కలిగి ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అర్హత ఉన్నా సరే ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు కాబట్టి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. బ్యాంకులకి వెళ్ళి మీరు చేసుకోవడం మీకు ఇబ్బంది అయితే సింపుల్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి పోస్ట్ ఆఫీస్లో ఒక అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ అనేది ఆటోమేటిక్గా మీకు ఒక 200, 250 రూపాయలు ఉంటుంది. అక్కడితో మీకు మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వస్తుంది కదా, అది డైరెక్ట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది. కాబట్టి ఎటువంటి టెన్షన్ లేకుండా డబ్బులు అనేది రిలీజ్ చేసినప్పుడు అందరికీ మీ అందరికి కూడా పడిపోతాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది కుటుంబంలో ఎంతమందికి వస్తుంది, అందరికీ వస్తుందని, కుటుంబంలో కొంతమందికే వస్తుందని, అసలు ఈ పథకం మనకు త్వరలో అమలు చేస్తారని, చేయరని రకరకాలుగా అయితే ఉన్నారనమాట. ఖచ్చితంగా దీనైతే మనకు అమలు అయితే చేస్తారు. కాబట్టి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.